ఇలా ఓటు వేయడానికి ఇలా టీచర్స్ సిద్ధంగా ఉంటారు అన్న. ఇలా ఏ సోషల్ మీడియా చూసినా కూడా ఎస్ మేము బీజేపీ కొట్టేస్తాం, మేము బీజేపీ కొట్టేస్తాం. అరే కొట్లాడింది మనం అన్న. జైలుకు పోయింది మనం త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా. ఇలా భార్య ఒకడా, భర్త ఒకడా, పిల్లలు ఒకడా, తల్లిదండ్రులు ఒకడా అని చెప్పి చెట్టుకోని పుట్టుకోని కేసీఆర్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు రాలే, రేవంత్ రెడ్డి ఏ రోజు ఉద్యమం చేయలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి యుద్ధం చేయలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడలే, ఎవ్వరు మాట్లాడలే. ఇలా మాట్లాడింది భారతీయ జనతా పార్టీ, మాట్లాడింది ఎవరు లాఠీ దెబ్బలు తిన్నది భారతీయ జనతా పార్టీ. ఇలా karimnagar లో ఉద్యమం చేస్తుంటే నా ఆఫీస్ ముందర రంపంలతో కోసి కట్టర్ మిషన్తో దాడి చేసి జేసీబీలతో ఆఫీస్ కూల్చేద్దామని చెప్పి ఫైర్ ఇంజన్ పైపులతో విండోలకెళ్ళి లోపలి కొడితే ఆ గాజు వక్కలు కింద వలిగి కాళ్ళకు కుచ్చుతాయని తెలిసి కూడా ఇక పోలీసులు రెక్కలు పట్టుకొని గొర్రగొర్ర గుంజుకపోతే ఇలా కాళ్ళలో సెప్టిక్ అయి మూడు నెలల పాటు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెస్ట్ తీసుకున్న సందర్భాన్ని టీచర్లు గుర్తు చేసుకోవాలి, మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నలుగురు భారతీయ జనతా పార్టీ మహిళా కార్యకర్తల కాళ్ళు చేతులు విరిగినాయి, పద్దెనిమిది మంది జైలుకు పోయారు. నేను కూడా జైలుకు పోయినా, శోభక్క కూడా జైలుకు వచ్చింది. దేనికోసం జైలుకు పోయినామన్నా టీచర్ల కోసం. ఏ టీచర్స్ యూనియన్ వచ్చింది? ఇవాళ పిఆర్టీయు నాది, ఎస్టీయు నాది, డిటిఎఫ్ నాది, కేవలం తపస్ తప్ప ఏ టీచర్స్ యూనియన్ కూడా టీచర్ల సమస్య మీద ఆ రోజు స్పందించలే కేసీఆర్ ప్రభుత్వానికి భయపడి. ఇవాళ మన టీచర్స్ యూనియన్ కాదు, ఇవాళ దానికోసం కొట్లాడితే అధికారం రామనం. అప్పుడు అధికారం కోసం ఆలోచించే స్థితిలో లేము, ఎన్నికలు లేవు. కానీ టీచర్లు ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం చేసిన యుద్ధం మామూలు యుద్ధం కాదన్నా. ఒక రాష్ట్ర అధ్యక్షుడే నాలుగు రోజుల పాటు జైలుకు వెళ్ళంటే ఇలా కాంగ్రెస్ పార్టీ దేనికోసం స్పందిస్తుందో దేనికోసం స్పందించాలో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. టీచర్లు ఆలోచించాలి. ఇలా మీకోసం మీకోసం కొట్లాడి జైలుకు పోయినా లాఠీ దెబ్బలు తిన్న భారతీయ జనతా పార్టీ కావాలన్నా, ఇలా కాంగ్రెస్ పార్టీ, ఇలా మమ్మల్ని కొట్టిన బీఆర్ఎస్ పార్టీ కావన్నా, ఇలా కొట్లాడని కాంగ్రెస్ పార్టీ కావాలన్నా టీచర్స్ ఆలోచించుకోవాలి. ఇవాళ ఇవాళ మానవ కనుక టీచర్స్ ఓటు వేయకుంటే ఇలా చరిత్ర చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన కార్యకర్తలు అడిగారా అన్న, అన్న గింత కొట్లాడమన్న టీచర్ల కోసం. మరి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లే ఓట్లే మనకి వేయలే, ఎందుకు కొట్లాడారు టీచర్ల కోసం అని చెప్పిన కార్యకర్తలు వస్తే ఏం సమాధానం చెప్పాలో టీచర్స్ ఆలోచించాలి.